హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ వచ్చేసింది. ATM విత్డ్రా డేట్ ఫిక్స్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ డబ్బులు ATM నుంచి విత్డ్రా చేసుకునేలా ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొత్త రూల్స్ తీసుకొస్తుందనే విషయం తెలిసిందే. దీనిపై ఇప్పటి నుంచో చర్చలు జరుగుతున్నాయి. అయితే తాజాగా అందుకు సంబంధించి ఒక కీలక విషయం తెలుస్తోంది. పీఎఫ్ డబ్బులు ATM నుంచి విత్డ్రా చేసుకునే సౌకర్యం మరో 3 నెలల తర్వాత, అంటే 2026 జనవరి నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ రెండవ వారంలో సమావేశం కానున్న సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నుండి తుది ఆమోదం పొందిన తర్వాత ఈ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ATM ఆధారిత ఉపసంహరణలకు మద్దతు ఇవ్వడానికి ఈపీఎఫ్ఓ IT మౌలిక సదుపాయాలు పూర్తిగా సన్నద్ధమయ్యాయని వర్గాలు సూచిస్తున్నాయి. ఉపసంహరణ పరిమితి వంటి వివరాలు ఇంకా చర్చలో ఉన్నప్పటికీ, ATM యాక్సెస్ కోసం ప్రత్యేక ఈపీఎఫ్ఓ కార్డు జారీ చేయడం ఈ సదుపాయంలో ఉండవచ్చని అంతర్గత వర్గాలు సూచిస్తున్నాయి. ప్రస్తుతం పీఎఫ్ ఉపసంహరణలకు సభ్యులు క్లెయిములను దాఖలు చేయాల్సి ఉంటుంది. దీని ప్రాసెసింగ్కు చాలా రోజులు పట్టవచ్చు. ప్రతిపాదిత వ్యవస్థ పదవి విరమణ పొదుపులను వేగంగా, సులభంగా, మరింత యూజర్ ఫ్రెండ్లీగా యాక్సెస్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈపీఎఫ్ఓ ప్రస్తుతం 28 లక్షల కోట్లకు పైగా బలమైన కార్పస్ను నిర్వహిస్తుంది. ఇందులో దాదాపు 7.8 కోట్ల మంది క్రియాశీల సభ్యులు ఉన్నారు. రాబోయే సిబిటి సమావేశంలో ఆమోదం పొందితే ATM విత్డ్రా సౌకర్యం పీఎఫ్ పొదుపులను సులభంగా పొందడంలో ఒక పెద్ద ముందడుగు వేస్తుంది. ఇది ఈపీఎఫ్ఓ సభ్యులకు సజావుగా, సురక్షితంగా డిజిటల్ మొదటి సేవలను అందించే లక్ష్యంతో సమన్వయం చేసుకుంటుంది.